అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అది మీ విజయ సాధన కొరకు చేసే ప్రయత్నాలు, పూర్వపు రుణాలు తీర్చడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉండే సమయంగా మనం దీన్ని భావించవచ్చు. వృత్తికి సంబంధించి ప్రయత్నాలు చేసేవారికి, వృత్తిలో ఎదుగుదల కొరకు ప్రయత్నం చేసేవారికి, దూర ప్రదేశాల్లో వృత్తుల కొరకు ఎక్కువ కష్టపడుతున్న వాళ్ళకి కొంతవరకు అవకాశాలు వచ్చే పరిస్థితులుగా దీని ఒకటి మనం భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా మీ ఆలోచనలలో ఆటంకాలు, ఆలస్యాలు, వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకోవడంలో వచ్చే ఆలస్యాల వల్ల వచ్చిన అవకాశాలను కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అటెంటివ్గా అంటే అలర్ట్గా ఉంటూ సమయాన్ని, అవకాశాలని, పరిస్థితుల్ని సద్వినియోగపరుచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
జ్ఞాపక శక్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి సారించాలి. విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల మీద డిస్ట్రాక్షన్స్కి లోను కాకుండా, అంటే ఏ రకంగానూ మనసు పరిపరి విధాల పక్కకి వెళ్లకుండా దృష్టిని విద్య మీద కేంద్రీకరించుకుంటూ, అవసరమైతే హయగ్రీవాయ నమః అనే శ్లోకాన్ని పఠించుకుంటూ విద్యాపరమైన అభివృద్ధి కొరకు ఎక్కువ ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళాలి. మీ సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కానీ వారి యొక్క అభివృద్ధి కొరకు కానీ ఎక్కువ దృష్టిని కేటాయిస్తారు. అలాగే మీ యొక్క స్నేహితులతో కానీ లేకపోతే మీ కుటుంబంలో మీ యొక్క సోదరీ వర్గంతో కానీ సంప్రదించి సంతానం యొక్క అభివృద్ధి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలలో వాళ్ళతో కొన్ని రకాలైన డిస్కషన్స్ కూడా అవకాశాలు లాంటివి ఉన్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా ధనస్సు రాశి వారికి ఆలోచనలలో అధిక శాతం గృహానికి, వాహనానికి, నూతన వాహన కొనుగోలు కొరకు ప్రయత్నాలు లాంటివి అధికంగా చేస్తారు. అలాగే గృహ వాతావరణాన్ని మరి ఒక పక్కన మీ యొక్క వృత్తికి సంబంధించిన వాతావరణాన్ని రెండింటినీ మేనేజ్ చేయడంలో కొంత ఘర్షణ అనేది అధికంగా ఉండే అవకాశం ఉంది. కనుక దేనికి సంబంధించిన సమయాన్ని దానికి కేటాయిస్తూ ఘర్షణ నుంచి బయటకు వస్తూ జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి ఆహార స్వీకరణ అవసరం. అలాగే నూతన అంశాలు నేర్చుకుంటారు. నూతన విషయాలు ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారంతో పాటు వారి యొక్క సహకారంతో వృత్తిపరంగా మీకు గౌరవాన్ని పెంచుకునే విధంగా మీరు అధికంగా కృషి చేస్తూ అనుకున్న ఫలితాలు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. తండ్రి, పెద్దలు మొదలైన వారి ఆశీస్సులు, వారి యొక్క సహాయ సహకారాలు సమయానికి అందడం బట్టి కొంతవరకు సమస్యల్ని అధిగమించడానికి అవకాశం ఉందని మనం భావించవచ్చు.